అందరికీ నమస్తే, వార్తా కబుర్లకు స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. విజయవాడ రాజకీయాల్లో మరొకసారి పెద్ద చర్చ అయితే మొదలైందండి. ఈ చర్చ మధ్యలో ఉన్నటువంటి ఒక ఒకే ఒక వ్యక్తి పేరు దేవినేని అవినాష్. ఎందుకు ఈ చర్చ మొదలైంది, ఏంటి అనేటటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీ ముందుకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. చాలా రోజులుగా వైఎస్ఆర్సీపీలో దేవినేని అవినాష్ భవిష్యత్తు ఏంటి అనే దానిపైన ఆయన అభిమానుల్లో కావచ్చు, చాలా మందిలో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి ఆందోళన కావచ్చు, ఒక రకమైనటువంటి ప్రశ్న అని కూడా చెప్పుకోవచ్చు. దీని గురించి ఇప్పుడు మాట్లాడుకోబోయే టాపిక్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. చాలా రోజులుగా మనం మాట్లాడుకుంటుంది అంటే చాలా రోజులుగా రాజకీయ వర్గాల్లో ఒక చర్చ నడుస్తుంది. అండ్ వాళ్ళ యొక్క అనుయాయులు అంటే అభిమానులు ఎవరైతే ఉంటారో ఆ అభిమానుల్లో కూడా ఒక రకమైనటువంటి ఆందోళన అయితే ఉందన్నమాట. దానికి కారణాలు ఒకటి కాదండి, రెండు కూడా కాదు, ఇంకా చాలా ఉండొచ్చు కాక. అయితే ఒకవైపు కూటమి ప్రభుత్వం నుంచి ఎదురవుతున్నటువంటి కేసులు, ఆరోపణలు కావచ్చు, మరోవైపు పార్టీ లోపలే అంటే పార్టీ అంతర్గతంగానే ఆయన స్థానం ఏంటి అన్న దాని మీద క్లారిటీ లేకపోవటం మీద కావచ్చు. అయితే నిజంగా అవినాష్ గారికి ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరైనా ఉన్నారా, లేకపోతే ఆయనకి ఆయనే వేసుకున్నటువంటి సెల్ఫ్ గోల్సే కారణమా? అంటే ఆయన ఈ పరిస్థితికి ఏంటి కారణం? ఈ ప్రశ్నకు సమాధానం వెతకాలి అంటే అసలు పూర్తిగా వెనక్కి వెళ్ళి, అంటే ఆ గత కొన్ని రోజుల పాటు వెనక్కి వెళ్లాల్సిందే, ఆయన గతంలోకి వెళ్ళి తొంగి చూడాల్సిందే అన్నమాట. దేవినేని అవినాష్ గారు అనగానే ముందుగా గుర్తొచ్చేటటువంటి పేరు దేవినేని నెహ్రూ గారు అలయాస్ రాజశేఖర్. రంగా వర్సెస్ నెహ్రూ అందరికీ తెలిసిందే, దేవినేని వర్సెస్ వంగవీటి అందరికీ తెలిసిందే. ఈ రాజకీయాలు బెజవాడ రాజకీయ చరిత్రనే చాలా మార్చేశాయని చెప్పుకోవచ్చు అండి. టీడీపీలో ఉన్న, కాంగ్రెస్లో ఉన్న దేవినేని నెహ్రూ తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు అన్న సంగతి అందరికీ తెలిసిందే. రాష్ట్ర విభజన సమయంలో కాంగ్రెస్లో ఉన్నటువంటి దేవినేని నెహ్రూ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తన కుమారుడు అవినాష్ను విజయవాడ ఎంపీగా తొలిసారి పోటీ చేయించారండి. అయితే ఆ ఎన్నికల్లో అవినాష్ గారు ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాతే ఒక కీలక మలుపు చోటు చేసుకుందనమాట. ఆ కీలక మలుపు ఏంటంటే ఆ ఎప్పుడైతే ఓడిపోయారో ఆ తర్వాత తన కొడుకుతో కలిసి దేవినేని నెహ్రూ గారు ఏం చేశారంటే టీడీపీలో చేరడం జరిగింది. కానీ టీడీపీలో జాయిన్ అయిన కొద్ది రోజులకే ఆయన అనారోగ్యంతో మృతి చెందడం అవినాష్ గారి రాజకీయ జీవితాన్ని ఒక్కసారిగా ఒంటరిగా మార్చేశాయండి. ఎందుకంటే అప్పటి వరకు నెహ్రూ గారితో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు ఆయన. ఒక్కసారిగా ఆయన చనిపోవటం, ఆ తర్వాత ఈయన ఒంటరివాడిగా మారిపోవటం, ఇవన్నీ కూడా ఒకేసారి జరిగింది. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు దేవినేని అవినాష్ని నిలబెట్టేటటువంటి ప్రయత్నం చేయటం జరిగింది. అయితే లోకేష్ గారి ద్వారా పదవులు బాధ్యతలుగా ఇచ్చారు. కానీ ప్రధానంగా కొడాలి నాని గారికి చెక్కు పెట్టాలంటే అవినాషే సరైనటువంటి ఆప్షన్ అని భావించడం జరిగిందనమాట.
స్థానిక నేతల్ని కన్విన్స్ చేసి మరి గుడివాడలో కొడాలి నాని మీద పోటీకి నిలబెట్టడం జరిగింది. కానీ ఫలితం మాత్రం నథింగ్ అనమాట. అంటే మార్ల ఓడిపోవడమే జరిగింది. ఆ ఎన్నికల్లో కూడా దేవినేని అవినాష్ గారు ఓటమి పాలయ్యారు. అక్కడితో కథ ఆగిందా అంటే నథింగ్, ఆగలేదు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం, కొడాలి నాని గారు మంత్రి కావడం, ఆ నాని వెంటనే దేవినేని అవినాష్ కూడా వైఎస్ఆర్సీపీలో చేరడం. చూడండి ఇక్కడ ట్విస్ట్లు ఎలా మారినాయో చూడండి. అవినాష్ గారిని పోటీ చేయించారు కొడాలి నాని గారికి పోటీగా. కొడాలి నాని గారి మీద అవినాష్ గారు ఓడిపోయారనమాట. ఎప్పుడైతే ఓడిపోయారో వెంటనే కొడాలి నాని గారితో పాటు అవినాష్ గారు కూడా వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. ఇక్కడే ఆయన చేసినటువంటి తప్పిదాలే కాక ఒక అసలు కథకి మలుపు తిరిగిందండి. టీడీపీ కాంగ్రెస్ నుంచి చాలా మంది వైఎస్ఆర్సీపీలో చేరారు, కానీ అందరూ ఒకేలా కనిపించలేదు. కొంతమంది మాత్రమే హార్డ్ కోర్ స్టైల్లో ముందుకు వచ్చారు. వంశీ, కొడాలి నాని, అలాగే దేవినేని అవినాష్ గారు కూడా. అయితే ఇక్కడే విమర్శలు పార్టీ మీద, నాయకత్వం మీద చాలా సందర్భాల్లో హద్దులు దాటినటువంటి ప్రవర్తన చేశారనే అభిప్రాయం వచ్చిందనమాట. ఇప్పుడు కొడాలి నాని గారు కావచ్చు, దేవినేని అవినాష్ గారు కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ వ్యక్తిగతంగా చాలా సందర్భాల్లో హద్దులు దాటి ప్రవర్తించారనే అభిప్రాయం అందరిలోనూ వచ్చింది. పార్టీ ఆఫీస్ మీద దాడి కేసు విషయంలో కావచ్చు, అవినాష్ గారి పాత్ర ఉందన్నటువంటి ఆరోపణలు కావచ్చు, పోలీసుల ధృవీకరణ, ఇవన్నీ కూడా ఆయన ఇమేజ్ని తీవ్రంగా దెబ్బతీశాయని చెప్పొచ్చు. ఇక ఎన్నికల సమయం దగ్గర పడేసరికి విజయవాడ ఎంపీ టికెట్ విషయం తెరపైకి వచ్చిందండి. మొదట అవినాష్ పేరు వినిపించింది, కానీ కొడాలి నాని పార్టీకి తిరుగుబాటు చేసి బయటికి రావడంతో ఆ సీటు మరో అభ్యర్థికి వెళ్ళింది. ఫలితం అక్కడ కూడా వైఎస్ఆర్సీపీకి పరాజయం. ఈ రోజు పరిస్థితి చూస్తే వైఎస్ఆర్సీపీ తరపున విజయవాడ ఎంపీగా పోటీ చేసినటువంటి వాళ్ళ రాజకీయ జీవితం మెల్లగా ముగిసిపోతున్నట్లే కనిపిస్తుంది అనమాట. కోనేరు ప్రసాద్ గారు కావచ్చు, పొట్లూరి వరప్రసాద్ గారు, కేశినేని నాని, అందరి పరిస్థితి ఇదే దాదాపుగా. అందుకే ఇప్పుడు ఆ సీటుకు ఎవ్వరు కూడా ముందుకు రానటువంటి పరిస్థితి అండి. ఎవరు కూడా ముందుకు కూడా రావడంలో ఎంతమందిని అడుగుతున్నా కానీ. ఈ పరిస్థితుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి ఫోకస్ మొత్తం దేవినేని అవినాష్ గారి మీద పడిందన్నటువంటి ప్రచారం మొదలైంది. ఎందుకంటే మొదటి నుంచి దేవినేని అవినాష్ గారు విజయవాడ రాజకీయాల్లోనే, అంటే విజయవాడ వైపు నుంచే పోటీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరు పోటీ చేయకపోతే ఇక ఆయనే దిక్కయ్యాడు అనేది మరొక మాటగా చెప్పాలి అంటే ఆయనే దిక్కు అన్నట్లుగా చెప్పొచ్చు అనమాట. జగన్మోహన్ రెడ్డి గారి ఆ ఫోకస్ మొత్తం ఇప్పుడు దేవినేని అవినాష్ గారి మీద పడింది అనమాట. కేశినేని నాని రాజకీయ సన్యాసం తీసుకోవడం, ఆయన కూతురికి టికెట్ ఇస్తారన్నటువంటి క్లారిటీ లేకపోవడం, ఇస్తారని చెప్తున్నారు కానీ దానిపైన క్లారిటీ లేదు వాస్తవానికి. వీటన్నిటి మధ్య విజయవాడ ఎంపీగా అవినాష్నే పంపించాలన్నటువంటి ఆలోచన బలపడుతోంది అనేది ఒక చర్చ అయితే నడుస్తుందండి. కానీ ఇక్కడే ట్విస్ట్ ఒకటి ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడే ట్విస్ట్ అసలు అవినాష్ మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నారు, నేను రాష్ట్ర రాజకీయాలకే పరిమితం అవుతాను, ఎంపీగా కాదు, ఎమ్మెల్యేగా మాత్రమే పోటీ చేస్తానని చెప్పి దేవినేని అవినాష్ గారు చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా పెనమలూరు మీద ఆయన కన్నేశారనమాట. తన తండ్రికి అక్కడ బలమైన ఫాలోయింగ్ ఉండటం, ఫ్యామిలీ బేస్ ఉండటంతో అదే తనకు సేఫ్ జోన్ అని భావిస్తున్నట్లుగా తెలుస్తున్నటువంటి సమాచారం. అయితే ప్రశ్న ఒక్కటేనండి, జగన్మోహన్ రెడ్డి గారి మాట నెగ్గుతుందా లేక అవినాష్ తన నిర్ణయం పైన నిలబడతారా? నేను ఎంపీగా పోటీ చేయను, రాష్ట్ర రాజకీయాలకే పరిమితం అవుతాను అని అవినాష్ గారు ఏదైతే చెప్తున్నారో ఆ మాట మీదే నిలబడతారా? విజయవాడ ఎంపీ సీటు నిజంగానే రాజకీయ సమాధానమేనా లేక అవినాష్ కు ఇదే చివరి ఛాన్సా? బెజవాడ రాజకీయాల్లో ఈ చర్చ ఇప్పుడు చాలా సీరియస్ గా నడుస్తుందండి. ముందు రోజుల్లో అవినాష్ తీసుకునే ఒక్క నిర్ణయం ఆయన రాజకీయ భవిష్యత్తునే కాదు, వైఎస్ఆర్సీపీ వ్యూహాన్ని కూడా మార్చే అవకాశం ఉంది. చూడాలి మరి ఈ పోరులో చివరికి ఎవరి మాట నెగ్గుతుంది? అటు జగన్మోహన్ రెడ్డి గారు పంతం నెగ్గించుకొని ఆయన్నే నిలబెడతారా ఎంపీగా, లేదా అవినాష్ గారు తన మాట ప్రకారమే రాష్ట్ర రాజకీయాలకే పరిమితం అవుతారా? దీనిపైన మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదండి ఈరోజు వీడియోలోని టాపిక్. ఇలాంటి బలమైన అంశాల మీద అనాలిసిస్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you. జై హింద్.